Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK Telugu tech. ఇవాళ మన వీడియోలో ఏపీ ప్రభుత్వం ఆగస్టు 15వ తేదీన 3 సంక్షేమ పథకాలు అనేది ప్రారంభించినట్లు ప్రకటించింది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి చూస్తే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఖచ్చితంగా వీడియోకి అయితే లైక్ చేయండి. అదేవిధంగా ఒకవేళ ఛానల్ కానీ కాంటాక్ట్ అవ్వాలనుకున్నట్లయితే ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లో కానీ వెళ్ళినట్లయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలు దిశగా అడుగులు అయితే వేస్తుంది. సూపర్ 6 హామీలకు సంబంధించి చంద్రబాబు ప్రభుత్వం కసరత్తులు అయితే మొదలుపెట్టింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగస్టు 15వ తేదీన 3 కొత్త పథకాలను ప్రారంభించినట్లయితే ప్రకటించింది. వీటిలో ఫస్ట్ది వచ్చేసి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, రెండో పథకం వచ్చేసి Thalliki_vandanam, మూడో పథకం వచ్చేసి అన్నా క్యాంటీన్లు. వీటిలో మొదటిది వచ్చేసి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగస్టు 15 నుండి ప్రారంభించనుంది. మహిళలందరూ ఉచితంగా బస్సులో ప్రయాణించవచ్చు. ఈ పథకానికి దాదాపు 250 కోట్లు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. మహిళలు ఎలాంటి ఛార్జీలు చెల్లించిన అవసరం లేదని ప్రభుత్వం విశ్వసిస్తుంది. ఎందుకంటే అనేక రాష్ట్రాల్లో మహిళలకు ఉచిత బస్సు సేవలు అందుబాటులో అయితే ఉన్నాయి. రెండోది వచ్చేసి Thalliki_vandanam. ఈ పథకం విషయానికి వస్తే పిల్లలను బడికి పంపే తల్లు ఖాతాలో ఏటా 15,000 రూపాయలు జమ చేస్తామని అప్పట్లో టీడీపీ కూటమి హామీ ఇచ్చింది. ఎంతమంది పిల్లలున్నా కూడా ఒక్కొక్కరికి 15,000 చొప్పున అందిస్తామని ప్రకటించింది. ప్రస్తుతానికి ఈ స్కీమ్కి సంబంధించి కూడా ఆగస్టు 15 నుంచే ప్రాసెస్ అనేది మొదలు పెట్టనున్నారు. అదేవిధంగా మూడోది వచ్చేసి ఈ పథకం యొక్క లక్ష్యం తక్కువ ధరలకు ఆహారాన్ని అందించడం. ఇది చాలామందికి ఉపశమనం కలిగిస్తుంది. ఆగస్టు 15 లేదా అంతకు ముందే 100 క్యాంటీన్లను ప్రారంభించాలని ప్రభుత్వం ప్రకటించింది. ఈ క్యాంటీన్ ద్వారా పేద కుటుంబాలకు చౌక ధరలకు ఆహారాన్ని అందించడం వల్ల ఖరీదైన ఆహార సమస్య నుండి ఉపశమనం అయితే లభిస్తుంది. ప్రజెంట్ ఈ 3 స్కీమ్స్ అనేవి ఆగస్టు 15 నుంచి ప్రారంభించే అవకాశం అయితే ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త ఇచ్చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.